మీరు నిరాశకు గురవుతున్నారా? మీ జీవితానికి ఎవరైనా మార్గదర్శకం కావాలా? హస్త సాముద్రికం, ముఖ జాతకం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ వంటి ఎలాంటి సమస్యలకైనా జాతకం చెప్పబడును. సంప్రదించండి గురూజీ రామ్ నారాయణ జీ, 9666511137.
మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం arvind kejriwal ను జ్యుడిషియల్ కస్టడీ విధించి తీహార్ జైలుకు తరలించారు. దీంతో ఢిల్లీ పాలనా వ్యవహారాలను kejriwal జైలు నుంచే కొనసాగిస్తారా లేక సీఎం పదవికి రాజీనామా చేస్తారనేది ఉత్కంఠగా మారింది. జైలు నుంచి kejriwal పాలన చేస్తారని ఆప్ నేతలు చెబుతుంటే kejriwal సీఎం పదవికి రాజీనామా చేయాల్సిందే అని బీజేపీ డిమాండ్ చేస్తోంది. జైలు నుంచి పాలన అందించేందుకు kejriwal కు న్యాయపరంగా చిక్కులు లేనప్పటికీ వాస్తవంగా అది సాధ్యమయ్యేనా? ఇందుకు ఆప్ వ్యూహాలేంటి?
మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ సీఎం arvind kejriwal కు జ్యుడిషియల్ కస్టడీ విధించి తీహార్ జైలుకు తరలించారు. అయితే ఈడీ కస్టడీలో ఉన్న సమయంలో మాదిరిగానే జైలు నుంచి కూడా kejriwal పాలన కొనసాగిస్తారని ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు చెబుతున్నారు. దేశంలో గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి పరిస్థితి ఎదురు కాలేదు. పదవిలో ఉండి అరెస్టైన తొలి సీఎం arvind kejriwal. ఢిల్లీ సీఎంగా ఉన్న kejriwal అరెస్టై జైలులో ఉండడంతో ఢిల్లీ పరిపాలనా బాధ్యతలు ఎవరు నిర్వర్తిస్తారనే చర్చల నేపథ్యంలో ఆప్ నేతలు మాత్రం arvind kejriwalే జైలు నుంచి పాలన అందిస్తారని తేల్చి చెబుతున్నారు. అయితే జైలు నుంచి పాలన సాధ్యమేనా? అందుకున్న అడ్డంకులు ఏంటన్న దానిపైనే చర్చ జరుగుతోంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తీహార్ జైలులో ఉన్న arvind kejriwal తన సీఎం పదవికి రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. జైలు నుంచి kejriwal పాలనా విషయంలో ఆప్, బీజేపీలు భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు జైలు నుంచి సీఎం kejriwal పాలించడం సులభమైన విషయమేనా? దీనికి న్యాయపరంగా ఉన్న అడ్డంకులు ఏంటి? ఇది ఎంతవరకు సాధ్యమవుతుందనే చర్చ జరుగుతోంది. అయితే జైలు నుంచి సీఎంగా బాధ్యతలు నిర్వహించేందుకు kejriwalకు న్యాయపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడాన్ని అడ్డుకోలేమని ఇప్పటికే ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. ఆచరణాత్మక ఇబ్బందులు ఉండొచ్చు, కానీ జైలు నుంచి kejriwal పాలన కొనసాగించడానికి చట్టపరంగా అడ్డంకులు ఏమీ లేవని కోర్టు తేల్చి చెప్పింది. దేశంలో కొన్నిసార్లు ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అందులో ఢిల్లీ సీఎం arvind kejriwal వ్యవహారం కూడా ఒకటి. పదవిలో ఉండి అవినీతి ఆరోపణలతో అరెస్టైన తొలి సీఎం kejriwal. దీంతో పాటు జైలు నుంచి పాలన చేస్తారని kejriwal చెప్పడంతో గతంలో ఎప్పుడూ లేని సందిగ్ధ పరిస్థితి ఇప్పుడు నెలకొంది. ప్రస్తుతం kejriwal మద్యం కుంభకోణం కేసులో నిందితుడిగా అరెస్టై తీహార్ జైలుకు వెళ్లారు. kejriwal దోషిగా తేలితే సీఎం పదవికి అనర్హుడు అవుతారని న్యాయ నిపుణులు చెబుతున్నారు. kejriwal దోషిగా తేలితే మాత్రం సీఎం పదవి నుంచి ఆయన తప్పుకోవడం కానీ తప్పించడం కానీ జరుగుతుంది. కానీ ఇప్పుడు kejriwal అండర్ ట్రయల్ ఖైదీగానే జైలులో ఉండడంతో ఆయనను సీఎంగా తొలగించడం అంత సులువు కాకపోవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సాధారణంగా ఒక ఎమ్మెల్యే తన పదవికి అనర్హుడు కావాలంటే కనీసం 2 ఏళ్లు, అంతకంటే ఎక్కువ శిక్ష పడాలి. అలాంటి పరిస్థితుల్లో మాత్రమే ఎమ్మెల్యే పదవికి అనర్హుడు అవుతాడు. అయితే ప్రస్తుతం ఢిల్లీ సీఎంగా ఉన్న arvind kejriwal మాత్రం దోషిగా ఇంకా తేలలేదు. ఈ పరిస్థితుల్లో ఢిల్లీ సీఎంగా జైలు నుంచి పాలన చేయడానికి గానీ, ఆయన పదవికి గానీ ఇప్పటికిప్పుడు వచ్చిన ఇబ్బందులు ఏమీ లేవని చెబుతున్నారు న్యాయ నిపుణులు. అయితే ఇక్కడే వచ్చింది అసలు సమస్య. జైలు నుంచి సీఎం పాలన సాగించడం అంటే అంత సులభం కాదు. వాస్తవానికి ఒక రాష్ట్రానికి సీఎం అంటే ఎన్నో ముఖ్యమైన పనులు ఉంటాయి. అందులో అధికారులతో రివ్యూలు, కేబినెట్ సమావేశాలు, అభివృద్ధి కార్యక్రమాల కోసం ప్రణాళికలు, ప్రజా సంక్షేమం కోసం ఇతరత్రా అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం, నిర్వహించడం వంటివి ఉంటాయి. అయితే వీటన్నింటినీ జైలు నుంచి నిర్వహించడం సాధ్యమవుతుందా అన్నదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. ఢిల్లీ సీఎంగా ఉన్న kejriwal జైలు నుంచి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, నిర్ణయాలు తీసుకుని మంత్రివర్గంతో అమలు చేయించడం వరకు సులువుగానే సాధ్యమవుతుంది. కానీ పూర్తి స్థాయిలో జైలు నుంచి సీఎం బాధ్యతలు నిర్వహించడం సాధ్యం కాకపోవచ్చు. ఎన్నో కీలక అంశాలపై తరచూ కేబినెట్ భేటీ, అధికారులతో రివ్యూలు చేయడం జైలు నుంచి వీలు కాకపోవచ్చు. ఒకవేళ జైలు నుంచి ఇవన్నీ చేయాలని భావిస్తే జైలులో మిగతా ఖైదీలకు అసౌకర్యం కలగవచ్చు. అంతేకాదు, ఏ సమావేశానికైనా ల్యాప్టాప్, ఫోన్లు వినియోగించడం కీలకంగా ఉంటుంది. అయితే జైలులో ఇవి వాడడానికి రూల్స్ ఒప్పుకోవు. ఒకవేళ మంత్రులు, అధికారులు తరచుగా జైలుకు వెళ్లి సీఎంతో భేటీ అవడానికి నిబంధనలు కూడా అడ్డు వస్తాయి. ఒకవేళ కోర్టు అనుమతితో సీఎంతో సమావేశాలకు మంత్రులు, అధికారులు పర్మిషన్ తీసుకున్నా మంత్రివర్గం, అధికారులు ఒకేసారి జైలులో ఉన్న సీఎంతో సమావేశం కావడం సాధ్యం కాకపోవచ్చు. దీనికి కోర్టు అనుమతితో పాటు భద్రతా వంటి సమస్యలు ఉంటాయి. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే సీఎం kejriwal జైలు నుంచి బాధ్యతలను నిర్వహించడానికి అడ్డంకులు లేవంటూనే మరో విషయాన్ని స్పష్టం చేసింది ఢిల్లీ హైకోర్టు. సీఎంను తొలగించే అంశం కేంద్రం పరిధిలోనిది అని కూడా చెప్పింది. దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతుందనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఢిల్లీ పరిణామాలను గమనిస్తే కేంద్ర హోంశాఖ ఏదో ఒక నిర్ణయం తీసుకోబోతోందనే ప్రచారం కూడా జరుగుతోంది. kejriwal రాజీనామా చేయకపోతే ఆయనని పదవి నుంచి తొలగించడం, లేకపోతే ఢిల్లీ ప్రభుత్వాన్ని రద్దు చేయడం వంటి రెండు ఆప్షన్లు పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఒక రాష్ట్ర సీఎంను రెండు కారణాలతో తొలగించవచ్చు. ఒకటి, అసెంబ్లీలో మెజారిటీ కోల్పోయినప్పుడు. రెండోది, ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం నెగ్గినప్పుడు సీఎం పదవిని కోల్పోతారు. అసెంబ్లీలో అవిశ్వాసం పెట్టినా kejriwal నెగ్గేందుకు పూర్తి మెజారిటీ ఉంది. దీంతో ఢిల్లీలో రాష్ట్రపతి పాలన విధిస్తారన్న చర్చ కూడా జరుగుతోంది.
ఒకవేళ ఢిల్లీ సీఎం పదవికి kejriwal రాజీనామా చేస్తే ఆ బాధ్యతలు ఎవరు చేపడతారనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఢిల్లీ ప్రభుత్వాన్ని నడిపించే నాయకులు ఎవరు అనేది ప్రస్తుతం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలోనే తెరపైకి కొంతమంది పేర్లు వస్తున్నా arvind kejriwal భార్య సునీత పేరు ఎక్కువగా వినిపిస్తోంది. kejriwal arrest అనంతరం ఢిల్లీ సీఎం రేసులో మొట్టమొదటగా వినిపిస్తున్న పేరు సునీత kejriwal. అయితే ఇప్పటి వరకు రాజకీయాలకు దూరంగానే ఉన్న సునీత kejriwal అరెస్టుతో తెరపైకి వచ్చింది. తన భర్త తరపున మాట్లాడుతూ బీజేపీపై విమర్శలు చేయడంతో సునీత పేరు చర్చల్లోకి వచ్చింది. దీంతో తదుపరి ఢిల్లీ సీఎంగా సునీత బాధ్యతలు చేపడతారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ విషయంపై అవినీతి కేసులో లాలూ ప్రసాద్ యాదవ్కు జైలు శిక్ష విధించడం వల్ల ఆయన భార్య సీఎం పగ్గాలు చేపట్టినట్లు సునీత kejriwal కూడా చేపడతారని కేంద్ర మంత్రి వ్యాఖ్యలు చేయడం ఈ ఊహాగానాలకు తావిస్తోంది.
సీఎం kejriwal జైలు నుంచి పాలన సాగించడానికి న్యాయపరంగా అడ్డంకులు లేనప్పటికీ వాస్తవానికి ఏ మేరకు సాధ్యమవుతుందనే చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆప్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందనేది ఉత్కంఠగా మారింది.